ఎట్లా వస్తున్నాడు?
ఎక్కడల్లా పోతాడో
గుడికి దక్కేనా? అయ్యో వాడవాడలేనా? వారి మేడలేనా? కూర్చుండి కోసేది గుర్రవల్ల దాటేనా? నిలుచుండి కోసేది నిలువుల్ల దాటేనా? ఎక్కడల్లా పోతాడమ్మా రామారాము. చక్రవర్తి ఏనాడు గురుకుల పాఠశాల లోపల రాజ్యాల రాజు కన్న కొడుకు ఆగో గురువు దగ్గర ఏర వచ్చిందో. అయ్యా ఓ గురువర్య, నువ్వు దీవించి దీవనార్తి పెట్టినట్టయితే మరి నా ఇంటికి నేను వెళ్ళిపోతా, నాకు దీవించి దీవనార్తి పెట్టోయి.
చక్రవర్తి మహారాజు ఏనాడు కన్న కొడుకు గురువు వేడికి వచ్చిండయ్యా. ఓ తండ్రి, ఓ గురువర్య, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారయ్యా. గురువు దేవోభవ అన్నారు తండ్రి. అగో నీకొచ్చిన విద్యా బోధనను నాకు దారపోసినావు తండ్రి. ఆగో నేను ఏనాడికైనా ఇరవై నాలుగేళ్ల కొడుకును నేనైనా తండ్రి. ఆగో నీ విద్యను నువ్వు నాకు దారపోసినావు కాబట్టి ఆగో ఇవాళ రోజు లోపల దీవించి దేవనాలు ఏనాడు పెట్టి అన్నాడు. ఆగో శబాసు నా కొడక, ఆగో ఇవాళ రోజు లోపల ఆగో ఏనాడికైనా నా బేటికి వచ్చినావు కొడక, ఆగో నా బేటికి వచ్చినావు కాబట్టి ఆగో నా విద్య నీకు నేర్పినా కాబట్టి కొడక, ఆగో చావ లాభంగా పోయి ఆగో క్షేమంగా పోయి లాభంగా రమ్మన్నాడు. కానీ వాడు ఒక్క మాట అన్నాడే, బాలుడు గురుకుల పాఠశాల లోపల మరి అన్ని దిక్కులు చూస్తున్నాడు. అన్ని దిక్కులు మరి ఏనాడు చూడంగా ఇన్న ఆగో ఒక చిత్ర పటము లోపల మరి ఏనాడికైనా పన్నెండు గుర్రాల రథం కనబడుతుంది. ఆగో పన్నెండు గుర్రాల మరి రసదారది ఏనాట కనబడుతున్నదో ఆగో మరి గటువంటి రసదారాతని ఆగో ఓ తండ్రి, ఓ గురువర్య, ఆగో ఇవాళ రోజు లోపల ఆగో ఈ యొక్క రసధారని ఆగో నువ్వు నడపాలంటున్నావు కొడక.
దీవెన పెట్టు.
ఆగో అలనాటి కాలం లోపల ఆగో కృష్ణ పరంధాముడు నడిపిండు, కానీ నడిపిండట కానీ నాకు ఎవరికి తెలియదు నా కొడక. ఆగో ముందుకే ఉరికినాయి పన్నెండు గుర్రాలు కానీ మరి వెనుకకు మరి చెరగొట్టలేదు. ఆగో ఇవాళ రోజు లోపల ఆగో ఘట వంటిది, ఆగో ఘట వంటి మరి యొక్క పన్నెండు గుర్రాలు నీ తలము గారు కొడుక నువ్వు నడపలేవురా. వద్దురా నా కొడుక చక్రవర్తి మహారాజా, నువ్వు వేగరంగా ఇంటికి పోరా నా కన్న కొడుకు.
ఆగో రాజ్యాల రాజు కన్న కొడుకు చక్రవర్తి ఏమన్నాడు? అయ్యా ఓ గురువర్య, ఈ పన్నెండు గుర్రాల రథ సారథి నడుపు అద్ర కొడుకు అంటున్నవానయ్యా.
వద్దు
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు గుర్రాల రథ సారథి నడిపేంత దమ్ము నా దగ్గర ఉన్నదయ్యా.
కొడుకా, వద్దురా,
ఆగో ఒకనాటి కాలం లోపల శ్రీకృష్ణ భగవానుడు పంచపాండవులకు రథ సారథి చేసిండు. నేను చక్రవర్తినై పుట్టినందుకు ఈ రథసారథి నేను నడుపుతాననుకోని
వద్దు కొడుకా, వద్దురా
పన్నెండు గుర్రాల రథసారథి వేసుకొని ఆ రాజు వెళ్ళేనా, ఆ రాజు వెళ్ళేనా, అన్ని వాళ్ళ రాజు ఎక్కడల్లో పోతాడో, ఏ అక్కడికి వెళ్ళేనా, ఆడవాడలేనా, ఆడవాడలేనా, ఎక్కడల్లా పోతాడమ్మా రామారావు, ఎక్కడల్లా పోతాడమ్మా రామారావు. ఏడేడు మేడల్ల కచ్చవరకల్లా సుంకరి మల్లన్న ఏనాడు కనబడుతున్నాడు. మల్లన్న దగ్గర ఏరవచ్చిండు, పదేళ్ళ పబ్బతి ఐదేళ్ళ ఆరతి పట్టిండు.
కొడుకా.
ఓ తండ్రి ఓ తండ్రి, నేను చదివింది ఎప్పటికీ చదువు కాదు అంటారు. మన రాజ్యం ఎంతున్నదో దేశం ఎంతున్నదో నాకు చెప్పినట్టయితే ఈ పన్నెండు గుర్రాల రథసారథి ఎక్కి నా రాజ్యం అంతా తిరిగత్తరే ఓ కన్న తండ్రి.
పిల్లగాడు మరి గణాబ్ది లోపల ఏనాడు చక్రవర్తి మహారాజు ఏమన్నాడు? అగో నా కొడుక, ఇవ్వాలని రోజు లోపల అగో నేను ఏనాడు నా కొడుక, అగో రాజ్యం ఏలాల కొడుక, దేశం ఏలాల కొడుక, అగోర ఊరేల రాదు ఉత్తమం అయినట్టయితే మరి పాలు వంగినట్టు మరి ప్రజలు వంగుతారు ఉన్నారు. మరి ఆ రాజు కనుక లంగో దొంగ అయినట్టే మరి గాలికే గడ్డపారలు కొట్టుకపోతాయట. మరి ఎన్నొద్దులకున్న మానవునికి వేరు తప్పబోదు, మరి నూరేళ్ళున్న ఈ మానవునికి సావు తప్పబోదు అంటారు.